ఫేజ్ త్రీ కాలనీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు డోకూరు సంజీవరెడ్డి పవిత్ర గారు ఈ లడ్డు వేలంపాటలో గెలుపొందినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయనకు కోబ్రదర్గా ఉన్నందుకు ఈరోజు సంతోషంగా ఈరోజు లడ్డు పాలు దాంట్లో పాల్గొన్నాను. అక్కడ నుంచి ఇక్కడికి బహిరంగంగా ఎంతో మంది పాల్గొని ఉత్సాహంగా నెలకొల్పారు. దీనికి ధన్యవాదాలు.
మీరు రెండు మాటలు పొందినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందని చెప్పు.
ఈరోజు తిరుమల నగర్ ఫేజ్ త్రీ కాలనీలో లడ్డు వేలంపాటలో లక్ష నాలుగు వేలకు లడ్డు లడ్డు దక్కించుకోవడం జరిగింది. దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాగే ఈ గణనాథుని ఆశీస్సులు నా పైన ఉంటే నెక్స్ట్ టైం కూడా జరగబోయే పోటీలో కంపల్సరీ నేనే ముందుండి చేస్తా, పాల్గొంటానని, నేనే ముందుండి ఆ లడ్డుని దక్కించుకుంటానని, ఆ గణనాథ ఆశీస్సులు ఎప్పుడు నా ఫ్యామిలీ పైన నా పైన ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. లడ్డు తగ్గి దక్కించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ లడ్డుని నా ఫ్యామిలీతో పాటు నా కాలనీ వాళ్ళ అసలు అసలు అందరికీ కూడా నేను డొనేట్ చేయడం జరుగుతుంది. గ్రా- మా ఊరి గ్రామ ప్రజలకు కూడా ఈ లడ్డును డొనేట్ చేయడం జరుగుతుంది.
దగ్గర దగ్గర.
కాబట్టి కదా.
Yeah.